నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, మహబూబాబాద్ టీవీ. మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ అంబేద్కర్ నగర్కి చెందిన వడ్డేపల్లి భావన రాష్ట్ర స్థాయి వెయిట్ లిఫ్టింగ్ క్రీడలో రాణిస్తున్నారు. వడ్డేపల్లి నాగమణి, కృష్ణ దంపతుల మూడో సంతానం భావన చిన్నప్పటి నుండే క్రీడలపై మక్కువ పెంచుకుంది. దీనిని గమనించిన తల్లిదండ్రులు వడ్డేపల్లి కృష్ణ, నాగమణి ప్రోత్సాహంతో భావన జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి పోటీల్లో తన ప్రతిభను చూపుతూ విజేతగా దూసుకుపోతున్నారు. హైదరాబాద్లో ఇటీవల జరిగిన సీఎం కప్ ఛాంపియన్షిప్ పోటీలో నలభై ఎనిమిది కేజీల లిఫ్ట్ చేసి సిల్వర్ మెడల్ సాధించారు. తాజాగా సూర్యాపేట జిల్లా కోదాడలో ఈరోజు ఓపెన్ తెలంగాణ రాష్ట్ర స్థాయి వెయిట్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్ పోటీలో భావన అద్భుతమైన ప్రతిభ కనబరిచింది. పంతొమ్మిది సంవత్సరాలు ఇరవై యాభై ఐదు కేజీల విభాగంలో నలభై నాలుగు కేజీల క్లీన్ అండ్ జర్క్ లిఫ్ట్ చేసి గోల్డ్ మెడల్ సాధించింది. ముప్పై ఎనిమిది కేజీల స్నాచ్ లిఫ్ట్ చేసి సిల్వర్ మెడల్ సాధించింది. రాష్ట్ర స్థాయి విజేతగా నిలిచిన భావనను తల్లిదండ్రులు నాగమణి, కృష్ణ, బంధుమిత్రులతో పాటు డోర్నకల్ పట్టణ వాసులు, క్రీడాకారులు అభినందిస్తున్నారు. భావన తల్లిదండ్రులు నాగమణి, కృష్ణకు అభినందనలు, శుభాకాంక్షలు ప్రకటించారు. భావన జాతీయ స్థాయి పోటీల్లో కూడా రాణించాలి అని ఆశిద్దాము.
Down. Good lift. Next lifter Sarveshwari, get ready. Down. Good lift. Down. Good lift. Next lifter Sarveshwari, get ready. Down. Good lift. Down. Good lift. Next lifter Sarveshwari, get ready. Down. Good lift.